Hi friends, welcome to my channel Madhavi food and travel టాకీస్కి స్వాగతం అండి. ఈరోజు కమ్మలు చూపిస్తున్నానండి. వన్ గ్రామ్ గోల్డ్ కమ్మలు చాలా బాగున్నాయండి. స్టోన్స్ వస్తాయి, స్టోన్స్ కమ్మలు అండి ఇవి. కనిపిస్తున్నాయి బాగా. గ్రీను, వైటు, పింకు మూడు కలర్లు వస్తాయండి. ఇదొక కలరు, ఇదంతా వైట్ అండి. చూడండి, ఎటు తిప్పితే అటు మెరుస్తూ ఉంటాయండి. చాలా బాగున్నాయి ఇవి వైట్వి. పెద్ద పెద్దవి కాదండి, సరిపోతాయి మనకి. కదా. ఇది ఒకటండి, Maroon colour, pink, green colour, white colour stones వస్తాయి. ఇందాక చూపించిన ఇవి వేరుగా ఉంటాయి, ఇవి వేరుగా ఉంటాయి కమ్మలు. చాలా బాగున్నాయండి ఇవి కూడా. తర్వాత మధ్యలో ఒకటే పింక్ వస్తుంది, చుట్టూ వైట్ రాళ్ళు వస్తాయి. గ్రాండ్ లుక్ అయితే ఉంటుందండి, చాలా బాగుంటాయి. వన్ గ్రామ్ గోల్డ్ అండి ఇవి. చూడండి, చాలా బాగున్నాయి. తర్వాత పింక్ స్టోన్స్ ఎక్కువ వస్తాయి, గ్రీను, పింక్, వైట్ కనిపిస్తున్నాయా? ఇది సైజ్. ఇది ఒక వెరైటీ అండి.
పింక్ వైట్ చాలా బాగున్నాయి. దీని దానికే చూస్తుంటే చాలా బాగున్నాయండి. ఇవి ఒక వెరైటీ అండి. ఇవి కొత్తగా ఉన్నాయి మోడల్స్, ఇలా ఉన్నాయి. చిన్న చిన్న స్టోన్స్ వచ్చినాయి, గ్రీన్ వచ్చినాయి, పైన ఏమో పింక్ వచ్చినాయి, కింద లైన్స్ గ్రీన్ వచ్చినాయి, మధ్యలో గ్రీన్ వచ్చిందండి. చిన్నవండి ఇవి, చిన్న చిన్నవి స్టోన్స్, చాలా బాగున్నాయి. తర్వాత వైట్లోనే కెంపు, వైట్లోనే పింక్ కలర్ మధ్యలో వస్తుందండి. చుట్టూ వైట్ వస్తాయండి. ఇవన్నీ చుట్టూ వైట్ వస్తాయి, మధ్యలో పింక్ వస్తుంది. చాలా బాగున్నాయి. తర్వాత అంతా వైటేనండి ఇవి. ఇదంతా వైట్ వస్తుంది. చిన్నవండి ఇవి, చాలా చిన్నవి. తర్వాత ఇదొక మోడల్ అండి, ఇదొక మోడల్. పెట్టుకట్ట మెరుస్తూ ఉంటాయండి, చాలా బాగున్నాయి. అయితే లుక్ వేరుగా కానీ పార్టీ వేరుగా ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు పెట్టుకున్నా కూడా చాలా నీట్గా ఉంటాయండి, చాలా బాగుంటాయి కూడా మోడల్స్. ఇది ఒక మోడల్ అండి. వైట్ టోన్స్ వస్తాయి, మొత్తం రౌండ్గా ఉంటాయండి, రింగు టైప్లో ఉంటాయి. అయితే రింగులా కాదులేండి, కమ్మలాగా పెట్టుకుంటాము. చాలా బాగున్నాయి ఇవి, కనిపిస్తున్నాయా? చాలా బాగున్నాయండి ఇవి కూడా. తర్వాత పింకు వైట్, ఇదొక మోడల్ అండి, ఇదొక మోడల్, ఇది కూడా చాలా బాగుంది. తర్వాత వైట్లోనే ఇది వేరండి, ఇది వేరు, వైటే ఇది వేరుగా ఉంటుంది. సన్న తీగలాగా వస్తుంది లోపల పక్క, బయట అయితే చాలా నీట్గా కనిపిస్తాయి పెట్టుకుంటే. తర్వాత ఇందాక గ్రీన్ అవి చూపించాను కదండి, అలానే ఇది వైట్ వచ్చేసింది, మొత్తం వైట్ గ్రీన్ వచ్చేసింది. ఇది వైట్ గ్రీన్ వచ్చిందండి. ఇది మొత్తం గ్రీను పింక్ వచ్చిందండి. ఇది గ్రీను పింక్ వచ్చింది, ఇది వైట్ గ్రీను వైట్ వచ్చేసిందండి. ఈ లోపల పార్ట్ గ్రీను, కింద పార్ట్ వైట్ వచ్చేసింది. ఇదేమో పై పార్ట్ కెంపు కెంపు రంగులో వచ్చినాయి, పింక్ రంగు, కింద పార్ట్ గ్రీన్ కలర్ వచ్చేసింది. చాలా బాగున్నాయండి ఇవి.
అంతే అండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for the watching. Thank you అండి.